Hi, hello, welcome to Sri vlogs. ఇవాళ వీడియో గణేష్ చతుర్థి సంపూర్ణ పూజా కిట్ గురించి అండి. ఇది టోటల్లీ ఎకో ఫ్రెండ్లీ గణేష్. ఇది ఆరాధ్య వారిది. మనకి ఆరాధ్య.in వెబ్సైట్లో మనం ఆర్డర్ చేసుకోవాలి. ఇవి వచ్చి 2 సైజెస్ ఉంటాయి. ఒకటి 8 ఇంచెస్ ఐడల్ ఉంటుంది, సెకండ్ వన్ వచ్చి 12 ఇంచెస్ ఐడల్. ఇది దీనితో పాటు మనకి పూజా ఐటమ్స్ కూడా ఇస్తారు. పూజా ఐటమ్స్ వచ్చేటప్పటికి టోటల్ 23 ఐటమ్స్ ప్రొవైడ్ చేస్తారు మనకి. ఇది 12 ఇంచెస్ ఐడల్. ఇంకా పూజా ఐటమ్స్ వచ్చేటప్పటికి ఫస్ట్ మనం పూజ ఎలా చేసుకోవాలో, పూజ చేసుకునే విధానం కథ ఉంటాయి ఈ బుక్లో. అండ్ నెక్స్ట్ అగరబత్తి, ఇది పూజా ఐటమ్స్ అనమాట. ఇంకా దీనితో పాటు మనకి సపరేట్ సపరేట్ బాక్సెస్ ఇస్తారు. ఆ బాక్సెస్లో ఒక బాక్స్లో అయితే తేనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ప్రమిదలు, ఒత్తులు, గంగాజలం, ధూప్ స్టిక్స్ ఇస్తారు. ఇంకా ఇంకొక బాక్స్లో అయితే మనకి పసుపు, కుంకుమ, ముగ్గు వేసుకోవడానికి ముగ్గు, ఇంకా దేవుడికి వస్త్రం, కర్పూరం ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారండి. ఇది టోటల్లీ ఎకో ఫ్రెండ్లీ కిట్ అనమాట. దీంట్లో ఎక్కడా మనకి ప్లాస్టిక్ అనేది యూస్ చేయలేదు. మీరు కాటన్ బాక్స్ కూడా చూసారు కదా, స్టార్టింగ్లో సంపూర్ణ పూజా కిట్ అని బాక్స్ పైన ఉంది, అది కూడా కాటన్ బాక్స్ అనమాట. ఎక్కడా ప్లాస్టిక్ అనేది యూస్ చేయలేదు. ఇంకా వీటితో పాటు మనకి పత్రి కూడా ప్రొవైడ్ చేస్తారు. మామూలుగా అయితే పూజలో మనం ఓన్గా కలెక్ట్ చేసేది 2-3 ఐటమ్స్ కలెక్ట్ చేస్తాం పత్రిలో. వీళ్ళు ఆ పత్రి మనం పూజలో ఏమైతే యూస్ చేస్తారో పూజలో పత్రి అవన్నీ ప్రొవైడ్ చేస్తారండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కిట్.
మనం కనుక ఈ కిట్ని తీసుకుంటే మనం ఇంకా హ్యాపీగా పూజ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మనం బయట సపరేట్గా కొనాల్సిన పని ఉండదు. ఇంకా పువ్వులు, పళ్ళు తప్ప మిగిలినవి ఏమీ మనం బయట తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ కిట్ మీకు కనుక నచ్చితే మీరు కూడా www.aaradhya.in వెబ్సైట్లో ఆర్డర్ ప్లేస్ చేయండి. మీకు దగ్గరలో ఉన్న పికప్ లొకేషన్లో మీ ఆర్డర్ని పికప్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే please like the video and subscribe my channel. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, టోటల్ కిట్ మొత్తం మీకు ఉంటుంది. Okay friends, bye, thank you.